హలో, నేను సిఎస్ రావు. కొండ నాలిక ముందిస్తే ఉన్న నాలిక పోయిందనేది సామెత. ఇప్పుడు పరిస్థితులను కనుక చూస్తుంటే నిజమే అనిపిస్తుంది ఆ సామెత. ఇప్పుడు ఆధునిక సమాజం పాత రోజుల కంటే కూడా ఆధునిక సమాజం చాలా గొప్ప అనుకుంటున్నారు. ఈ ఆధునిక సమాజంలో పిల్లలు పుట్టినటువంటి వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. దానికి కారణం ఏంటి? దానికి మూలం ఏంటి? దాంపత్య జీవితం సరిగ్గా ఉండకపోవటం. మరి దాంపత్య జీవితం ఎందుకు సరిగ్గా ఉండడం లేదు? సెక్స్ బలహీనతలు. ఎందుకు వస్తుంది సెక్స్ బలహీనతలు అని అంటే, ఆధునిక యుగంలో కెరీర్ మీద అంబిషను, కెరీర్లో ఒత్తిడి, దైనందిన జీవితంలో డిసిప్లిన్ లేకపోవటం, ఇలా రకరకాల కారణాలతోటి ఒత్తిడికి గురయ్యి లేట్ మ్యారేజెస్ చేసుకుంటూ లాస్ట్కి పిల్లలు పుట్టినటువంటి పరిస్థితి. అప్పుడు ఏం చేస్తున్నారు? వెళ్ళి స్పెర్మ్ బ్యాంక్కి వెళ్తున్నారు. స్పెర్మ్ బ్యాంక్కి, లేదంటే టెస్ట్ ట్యూబ్ బేబీలకి, లేదంటే ఐవీఎఫ్లకి, ఇలాంటి వాటికి వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఐవీఎఫ్ సెంటర్ల మీద ఇప్పుడు దాడులు చేస్తే తరచూ జరుగుతుంటాయండి ఈ దాడులు. ఇదేం కొత్త కాదు, ఎప్పుడు జరుగుతుంది. గత 20 సంవత్సరాల నుంచి ఇలాంటి వాటి మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. దాడులు జరిగిన ప్రతిసారి ఈ స్పెర్మ్ బ్యాంకులకు సంబంధించినటువంటి అవకతవకలు, అక్రమాలు ఇవన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. మళ్ళీ వాళ్ళు హాస్పిటల్ పెట్టడం, మళ్ళీ రన్ చేయడం, మళ్ళీ ఎవరో స్పెర్మ్ తోటి ఎవరినో అండంతో కలిపి బిడ్డను పుట్టించి ఇవ్వటం, ఇవన్నీ హాస్పిటల్స్ జరుగుతున్నటువంటి తతంగం. సృష్టి హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్స్ను పట్టుకున్నారు. సికింద్రాబాద్లో క్లాక్ టవర్ పక్కనే ఉంటుంది. నేను ఒకరోజు వేరే మా తెలిసినటువంటి వాళ్ళు వస్తే నేను కూడా చూడటానికి వెళ్ళాను. వెళ్తే మీరు నమ్మరు, బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, లేదంటే ఎయిర్పోర్ట్లో మనం చెక్ ఇన్ అయ్యేటప్పుడు క్యూలో నుంచుంటారు కదా, అలా ఎర్లీ మార్నింగ్ క్యూలో నుంచున్నారు. ఎప్పుడు వచ్చారంటే ఎర్లీ మార్నింగ్ 4కి వచ్చి క్యూలో నుంచున్నారంట. అంత పెద్ద క్యూ ఉంది. నేను చెప్పేది ఇది 2025, నేను చెప్పేది 2000 ఆల్మోస్ట్ 18, 2018 17 మధ్యలో నేను చెప్తుంది. క్లాక్ టవర్ పక్కనే ఉంటుంది. అక్కడికి వచ్చేటువంటి జనాన్ని చూస్తుంటే అసలు వీళ్ళ సక్సెస్ రేట్ ఎంత, వీళ్ళు ఏం చేస్తున్నారు అనే దాని మీద అప్పట్లో నేను న్యూస్ ఇచ్చాం. మేము ఛానల్స్లో పనిచేస్తున్నాం మేము అప్పుడు న్యూస్ ఇచ్చాం. అప్పుడు కూడా ఇలానే రైడ్ చేశారు, పోలీసులు కేసు నమోదు చేశారు, తూతూ మంత్రం అనిపించారు. మళ్ళీ యథాతథంగా అక్కడ హాస్పిటల్ రన్ అవుతుంది. ఇలా ఐవీఎఫ్ సెంటర్ ఇవాళ గైనకాలజిస్ట్, ప్రతి gynaecologist doctor, fertility gynaecologist plus fertility లేకపోతే గైనకాలజిస్ట్ దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఐవీఎఫ్ ద్వారా పిల్లల్ని పుట్టిస్తాం, ఫర్టిలిటీ సెంటర్ అని పెట్టుకోవాలి. ఫర్టిలిటీ సెంటర్ అని లేకపోతే గైనకాలజిస్ట్ అయినప్పటికీ కూడా ఆవిడ దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు ఇవాళ.
సో కాబట్టి అంత డిమాండ్ ఉంది, అందుకే ఫర్టిలిటీ క్లినిక్స్ ఎక్కువైపోయాయి. అయితే నిబంధనల ప్రకారం వాటిని రన్ చేస్తున్నారంటే నిబంధనల ప్రకారం రన్ చేయట్లేదు. ఎందుకు రన్ చేయట్లేదంటే మనం బ్లడ్ బ్యాంక్ నుంచి ఇప్పుడు స్పెర్మ్ బ్యాంకుల దాకా వచ్చాం. సాధారణంగా మనం బ్లడ్ బ్యాంకులు వింటున్నాం గత కొన్ని సంవత్సరాల నుంచి, ఇప్పుడు స్పెర్మ్ బ్యాంకుల దాకా వచ్చాం. కానీ ఈ స్పెర్మ్ బ్యాంకుల్లో కరెక్ట్గా ఉందా అని అంటే ఇప్పుడు తాజాగా బయటపడిన అంశం ఏంటి? అడ్డా కూలీల్ని, తాగుబోతుల్ని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ నుంచి స్పెర్మ్ తీసుకొని ఈ స్పెర్మ్ని పిల్లలు ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఎక్కిస్తున్నారు. ఇది వాళ్ళు చేస్తుంది. కానీ దాంట్లోనే నిబంధనలు పాటిస్తున్నారా అంటే అది లేదు. జనరల్గా నిబంధనల ప్రకారం ఏంటంటే గరిష్టంగా ఒక పురుషుడి దగ్గర 25 సార్లు మాత్రమే తీసుకోవాలి. 25 టైమ్స్, 25 సార్లకు మించి తీసుకోకూడదు స్పెర్మ్. అది కూడా ఏజ్ 18 నుంచి 18 నుంచి 55 సంవత్సరాల లోపలనే ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత వాళ్ళ బీపీ, షుగర్, అలాగే దీర్ఘకాలిక వ్యాధులు, లేదంటే ఇతరత్ర సంబంధించినటువంటి జన్యుపరంగా వంశపారంపర్యంగా వచ్చేటువంటి డిసీజ్, ఇవన్నీ కూడా టెస్ట్ చేసిన తర్వాత ఏమీ లేకపోతేనే ఈ స్పెర్మ్ తీసుకోవాలి. కానీ ఈ టెస్ట్లు ఏమీ చెయ్యరు. తాగుబోతులను తీసుకొస్తారు, లేదంటే అడ్డా కూలీల్లో ఉండే కొంతమందిని ఎంపిక చేసుకొని వాళ్ళని తీసుకొచ్చి ఈ స్పెర్మ్ని తీసుకుంటారు. సరే, స్పెర్మ్ని ఎలా తీసుకుంటారు తెలుసా మీకు? స్టెరాయిడ్స్ ఇస్తారు, ఇంజెక్షన్స్. స్టెరాయిడ్స్ ఇచ్చి ఆ స్పెర్మ్ని తీసుకొని వీళ్ళు ఆ స్పెర్మ్ బ్యాంకులో పెడతారు. స్పెర్మ్ బ్యాంకులో పెట్టి వాళ్ళ వీర్య కణాలని లేడీస్ సంబంధించి లేడీస్ నుంచి అండాలను తీసుకుంటారు. మీకు లేడీస్ దగ్గర నుంచి కూడా నీకు బాగా పుష్టిగా ఉండేటువంటి లేడీస్ని ఎంపిక చేసుకుని దీనికి మళ్ళీ బ్రోకర్లు. ఇప్పుడు మనం హాస్పిటల్స్ రింగ్ ఉంటుంది, ఏది ఆర్ఎంపీలు బేస్ చేసుకొని మొత్తం కార్పొరేట్ హాస్పిటల్స్ ఉంటాయి లింకప్ అయ్యి. మనం ఊర్లో గ్రామంలో ఎవరికన్నా బాగలేకపోతే ఆర్ఎంపీ దగ్గరికి వెళ్తే నువ్వు ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే చచ్చిపోతావు అని చెప్తాడు. అతను ఎక్కడ రిఫర్ చేస్తాడు? అతనితోటి లింకప్ ఉన్నటువంటి హాస్పిటల్కి రిఫర్ చేస్తాడు. ఏ కరీంనగర్ లేకపోతే ఏ విజయవాడ దగ్గరుండి విజయవాడలోనూ. వాళ్ళు ఏం చేస్తారు? హైదరాబాద్లో ఉండేటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్కి రిఫర్ చేస్తారు. ఈ మొత్తం దందా ఆర్ఎంపీ దగ్గర నుంచి ఆపరేషన్ చేసేటువంటి డాక్టర్ దాకా కమిషన్లు. అవసరం లేకపోయినా ఆపరేషన్ చేసే డాక్టర్లు, ఆపరేషన్ చేసేటువంటి హాస్పిటల్స్ ఉన్నాయి. ఇది నగ్న సత్యం. ఈ మధ్య కాలంలో కూడా రిపోర్ట్స్ వచ్చాయి, అత్యధికంగా కోతలు అంటే ఆపరేషన్లు అవసరం లేకపోయినా చేసేటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే తెలంగాణ. కారణం ఏంటంటే కార్పొరేట్ హాస్పిటల్ హైదరాబాద్లో ఉన్నాయి కాబట్టి.
కానీ ఈ హాస్పిటల్ నియంత్రించే వాళ్ళు ఎవరు ఉన్నారంటే ఎవ్వరు లేరు. కరోనా సమయంలో మనం చూసాం, కోటి రూపాయలు, కోటిన్నర, మినిమం 50 లక్షలు ఇది బిల్లు. ఎవరైనా అడిగారా ప్రభుత్వం? ఎవ్వరు అడగలేరు. ఎవ్వరికి పట్టదు, ఎవరికి పట్టదండి. డబ్బున్నోడు ఎలాగైనా ఉంటాడు, డబ్బు లేని వాళ్ళ పరిస్థితి కరోనా సమయంలో మనం చూసాం. ఇలా నెట్వర్క్ని ఏర్పాటు చేసుకుని ఈ స్పెర్మ్ బ్యాంకు అలాగే వాళ్ళ లేడీస్ సంబంధించి అండాలని సేకరించడానికి కొన్ని టీమ్స్ని పెట్టుకున్నారు వీళ్ళు. టీమ్స్ పెట్టుకొని వాళ్ళు తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఈ లేడీ అండాన్ని ఈ జంట నుంచి తీసుకొచ్చినటువంటి వీర్యకణాన్ని ఫర్టిలిటీ చేస్తారు. ఫర్టిలిటీ చేసి ఆ ఫర్టిలిటీ అయినటువంటి ఎగ్ అంటారు దాన్ని ఆ ఫర్టిలిటీ అయినటువంటి అండాన్ని, పిండం అంటారు దాన్ని. ఫర్టిలిటీ అయిన తర్వాత ఆ దాన్ని తీసుకెళ్ళి ఎవరికైతే పిల్లలు కావాలంటారో వాళ్ళ యూట్రస్లో సెట్ చేసేస్తారు. అంటే అసలు పిల్లలు కావాలనుకున్నటువంటి భార్య, భర్త వీళ్ళిద్దరు సంబంధం లేదు. ఆ అండంతో ఈయనకి సంబంధం లేదు, శుక్రకణంతో ఈయనకి సంబంధం లేదు, వీర్యకణంతో ఈయనకి సంబంధం లేదు. వీళ్ళిద్దరికి సంబంధం లేనటువంటి పిండాన్ని తీసుకొచ్చి పెట్టేస్తారు. పుట్టిన తర్వాత వాళ్ళ ప్రవర్తన, వాళ్ళకు వచ్చినటువంటి జబ్బులు ఇవన్నీ చూసిన తర్వాత ఇది అసలు మన పిల్లోడనా పిల్లైనా అని చెప్పి డౌట్ వస్తుంది. అప్పుడు DNA test చేపిస్తే కాదని తెలియదు. అలా బయటపడింది ఇప్పుడు కుంభకోణం. సో 100కి 90% ఇలానే జరుగుతుంది. మరి దీన్ని అడ్డుకట్ట వేయాల్సినటువంటి వాళ్ళు ఎవరు? ప్రభుత్వం కదా. ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? వాళ్ళకి కావాల్సిన కమిషన్ వాళ్ళకి ఇస్తున్నారు. పిల్లలు కావాలి, పిల్లలు పుట్టలేదు అని అంటే హాస్పిటల్కి మీరు పోయారంటే కనీసం 40 నుంచి కోటి రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. మీరు లెక్క తీస్తే పిల్లలు పుట్టలేదని హాస్పిటల్కి ఒకసారి వెళ్ళారంటే మీరు బలైపోయినట్టే, ఆర్థికంగా క్లోజ్, ఆ కుటుంబం మొత్తం క్లోజ్ అయిపోయినట్టే. ఆ స్థితికి తీసుకెళ్ళారు సమాజాన్ని. మరి గుజరాత్ ఇక్కడి నుంచి గుజరాత్కు సరఫరా చేస్తున్నారు అంటే ఏంటి? అండాలని, స్పెరమ్ని. అక్కడ పిల్లలు పుట్టినటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటే అక్కడ స్పెరమ్ దొరకకపోతుంటే ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి స్పెరమ్ నేను లేడీస్కి సంబంధించి అండాలని పంపిస్తున్నారంట అక్కడికి. ఎవరు పంపిస్తున్నారు? ఇది Indian sperm tech, Indian sperm tech. బాగా పేరు బాగా పెట్టుకున్నాడు. అంటే ఇండియా మొత్తాన్ని సప్లై చేస్తాడు హైదరాబాద్ నుంచి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి స్పెరము అలాగే అండాలు తీసుకెళ్ళి గుజరాత్కి ఎక్కువగా సరఫరా చేసి అక్కడ అమ్ముకుంటున్నారంట. వీళ్ళకేమో 4,000 ఇస్తారంట స్పెరమ్, లేడీస్ని అండా ఇచ్చినందుకేమో 15 నుంచి 20 వేలు ఇస్తారట ఇక్కడ. అక్కడేమో లక్ష లక్షల రూపాయలకు అమ్ముకుంటారు. కిడ్నీలు అమ్ముకోవడం చూస్తున్నాం. కిడ్నీ ర్యాకెట్లు తరచూ బయటపడుతూ ఉన్నాయి. ఇప్పుడు లివర్కి సంబంధించి వచ్చినాయి, మళ్ళా ఇప్పుడు స్పెర్మ్కి సంబంధించినటువంటిది మనం వింటున్నాం.
సరోగసి ఇంకొక కుంభకోణం మళ్ళీ అది విదేశాల వచ్చి ఇక్కడ సరోగసి బిడ్డని తీసుకెళ్తుంటారు. అక్కడ కాస్ట్ అక్కడ దాదాపు కోట్ల రూపాయలు అవుతుంది, ఇక్కడైతే 10-15 లక్షలకి అయిపోతుంది. వాళ్ళు వచ్చి ఇక్కడ సరోగసి బిడ్డల కోసం ఇక్కడికి వచ్చి వెళ్తుంటారు, అదొక పెద్ద కుంభకోణం సరోగసి. ఇక్కడ స్పెర్మ్ అనేది ఇంకొక కుంభకోణం. కానీ ఇంత కుంభకోణం చేసి ఇంత డబ్బులు సంపాదించి ఒరిజినల్గా వాళ్ళకు సంబంధించినటువంటి బిడ్డల్ని ఇస్తున్నారంటే అది లేదు. మళ్ళా ఇంకొకటి ఇంకొక కోణం ఏందో తెలుసా, ఈ ఫర్టిలిటీ క్లినిక్స్లో పుట్టినటువంటి పిల్లల్ని అమ్ముకునేటువంటి దందా కూడా ఉంది. మళ్ళీ అక్కడ పుట్టినటువంటి పిల్లల్ని అమ్ముకునేటువంటి దందా అది కూడా నడుస్తుంది. సో శతకోటి దరిద్రాలకి అనంత కోటి తెలుగులు అని చెప్పి డబ్బు సంపాదించడానికి ఇలాంటి దరిద్రపు ఆలోచనతోటి కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, డాక్టర్స్ అలానే తయారు. ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్తా హాస్పిటల్స్ విషయంలో. యాక్చువల్గా మనం డాక్టర్స్ అనుకుంటాం కదా, ఇవన్నీ చేసేది డాక్టర్స్, ఆపరేషన్లు చేసేది కానీ అనవసరంగా, లేకపోతే ఫర్టిలిటీ క్లినిక్స్లో వివిధ రకాల వాళ్ళని తీసుకొచ్చి అండాలని లేదంటే శుక్రకణాలని వీర్యకణాలని కలుపుతారని చెప్పి అనుకుంటాం కదా, వాళ్ళు కాదండి. హాస్పిటల్స్ ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్స్ ఉంది. ఆ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఎంప్లాయీస్ డాక్టర్స్, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఇది నిజం కాకపోతే మళ్ళీ మీరు ట్రోల్స్ చేయండి. హాస్పిటల్స్ అన్నీ కూడా కార్పొరేట్ సంస్థలు నడుపుతున్నాయి. ఈ కార్పొరేట్ సంస్థలు ఏం చేస్తాయంటే ఎంబీఏ చేసినటువంటి వాళ్ళని floor management, ICU management, bed management అని చెప్పి డిజిగ్నేషన్స్ ఇచ్చేసి ఐసీయూ మేనేజ్మెంట్ అని చెప్పి మేనేజర్ అని చెప్పి ఒకరికి ఎంబీఏ క్యాండిడేట్ని పెడతారు. ఐసీయూ నుంచి పేషెంట్ని ఎప్పుడు బయటికి తీయాలనేది అతను చెప్తాడు డాక్టర్కి. అప్పుడు దాకా డాక్టర్ చెప్పడానికి లేదు, డాక్టర్ ఇష్టం ఉండదండి. అవసరం లేకపోయినా కానీ మళ్ళీ ఇంకొక పేషెంట్ వచ్చి ఐసీయూ బెడ్ మీద ఫిల్ అయితే తప్ప ఉన్నటువంటి పేషెంట్ బయటికి పంపారు. అంటే ఎంబీఏ క్యాండిడేట్ ఆడ మేనేజ్ చేస్తుంటాడు, ఫ్లోర్ మేనేజ్మెంటు లేదంటే ఐసీయూ మేనేజ్మెంట్ లేదా బెడ్స్ మేనేజ్మెంట్ చేస్తూ ఉంటాడు. అతను చెప్పింది డాక్టర్ వినాలి. అలా ఉంటేనే హాస్పిటల్లో ఆయన్ని ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, లేదంటే కార్పొరేట్ హాస్పిటల్లో ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. కార్పొరేట్ హాస్పిటల్లో పని చేయకపోతే బయట క్లినిక్లు పెడితే పేషెంట్స్ రారు. విచిత్రమైన పరిణామం. ఎంత గోల్డ్ మెడలిస్ట్ అయినా బయట క్లినిక్ పెట్టుకుంటే అతని దగ్గర ఎక్విప్మెంట్ ఉండవు, అతని దగ్గర టెస్టులు ఉండవు, కాబట్టి మనం అక్కడ పోవు అని చెప్పి కార్పొరేట్ హాస్పిటల్కి ఎక్కువ మంది ప్రమోట్ చేస్తున్నారు. ఎవరు? ఆర్ఎంపీల దగ్గర నుంచి పెద్ద దందా. సో అందరూ కార్పొరేట్ హాస్పిటలే. కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే అవసరం ఉన్నా లేకపోయినా అన్ని టెస్టులు చేసేసి మీకు ఎంఆర్ఐ దగ్గర నుంచి మొత్తం చేసేస్తారు. చేసేసి బిల్లు మీ చేతిలో పెట్టేస్తారు.
అదే కావాలి రోగులకు కూడా, అందుకే అక్కడికి వెళ్తుంటారు. సో కాబట్టి ఇదంతా కూడా ఒక పెద్ద దందా. డాక్టర్ల చేతిలో కూడా ఏం లేదు. డాక్టర్ల కంటే కూడా హాస్పిటల్ మేనేజ్మెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్స్ ఇవన్నీ దందాలు చేసేది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తా, ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్లో ఎవరో తెలుసా? Political leaders. Political leaders పార్ట్నర్గా ఉంటామో లేదంటే హాస్పిటల్ ఓనర్గా ఉంటామో ఇండైరెక్ట్గా ఇవన్నీ పొలిటికల్ లీడర్స్. హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి హాస్పిటల్ దాదాపుగా 90% పొలిటికల్ లీడర్స్కి సంబంధించినటువంటి షేర్ హోల్డర్స్ ఉంటారు, లేదా డైరెక్ట్గా వాళ్ళైనా ఓనర్స్ ఉంటారు. మరి ఇంకా ఎక్కడ సమాజం బాగుపడుతుంది? ఎలా దీన్ని బాగు చేయగలరు? సో కాబట్టి ఈ దందా అనేది ఇప్పుడు ఏదో బయటకు వచ్చింది కాబట్టి మాట్లాడకూడదు తప్పితే దీన్ని ఎవ్వరూ ఆపలేరు, ఆపే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే మన పొలిటీషియన్సే కొంతమంది వీటిని నిర్వహిస్తున్నారు, లేదా వీటికి వెనక అండగా ఉన్నారు. వాళ్ళు చెప్పినట్టు డాక్టర్లు చేయాలి, డాక్టర్లు చేయకపోతే వాళ్ళు ఉద్యోగం ఉండదు. ఇది హాస్పిటల్స్లో ఉండేటువంటి పరిస్థితి. మరి మన తెలుగు రాష్ట్రాల నుంచి లాస్ట్కి స్పెర్మ్ కూడా గుజరాత్కి వెళ్తుందంటే మరి ఏం అర్థం చేసుకోవాలి మనం? మరి ఏం దీన్ని ప్రోత్సహించాలా లేదంటే ఏం చేయాలనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.